పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని ఉపవాస దీక్షలు పాటిస్తున్న ముస్లీం కుటుంబాలకు మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి రేషన్ కిట్లు పంపిణీ చేశారు. కరీంనగర్ జిల్లా కేంద్రంలోని గోదాంగడ్డలో గల మసీద్ వద్ద చేపట్టిన ఈ పంపిణీ కార్యక్రమంలో సుమారుగా 200 మంది ముస్లీం సోదరులకు జయపాలన్న మిత్రమండలి సభ్యులు రేషన్ కిట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మైత్రి ఛానల్ ఎం.డి. సుజన్‌రావు మాట్లాడుతూ... కుల మతాలకు అతీతంగా మైత్రి గ్రూప్ చైర్మన్ కొత్త జయపాల్ రెడ్డి సామాజిక కార్యక్రమాలు చేపట్టడంలో ఎల్లప్పుడు ముందు ఉంటారని, అందులో భాగంగానే రూ. 20 లక్షలతో 2వేలకు పైగా పేద ముస్లీం కుటుంబాలకు రేషన్ కిట్లు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఈరోజు 200లకు పైగా ముస్లీంలకు పంపిణీ చేశామని, మరో నాలుగు రోజులు ఈ పంపిణీ కార్యక్రమం ఉంటుందని వారు తెలిపారు. ప్రతీ ఏడు పవిత్ర రంజాన్ మాసాన్ని పురస్కరించుకొని జయపాలన్న మిత్రమండలి ఆధ్వర్యంలో వివిధ రకాల సేవా కార్యక్రమాలు చేపడుతున్నట్లు వారు తెలిపారు. ముస్లీం సోదరులు మాట్లాడుతూ... కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లోనూ కొత్త జయపాల్ రెడ్డి అనేక సామాజిక కార్యక్రమాలు చేపట్టారని, ప్రతీ ఏడు రంజాన్ పవిత్ర మాసాన్ని పురస్కరించుకొని ముస్లింలకు నిత్యావసర సరుకులు అందజేయడంతో పాటు పేద విద్యార్థుల చదువుకు ఆయనెంతో కృషి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో జయపాలన్న మిత్రమండలి సభ్యులు ఎం.డి. అఖిల్ అహ్మద్ ఖాన్, ఖాలీద్ అక్బర్, అంజద్ లాలా, ఖాలీద్ సాబ్, మతీన్, ఆరిఫ్ తదితరులు పాల్గొన్నారు.
అమ్మా ఇంకో రెండు ఇవ్వనా? నిజానా ఇంకో రెండు ఇవ్వనా? అమ్మా थोड़ा पीछे हटो, पीछे हटो.